Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గంలో ఇటీవలే అనారోగ్య పాలైన బోగోలు మండలంలోని జక్కేపల్లి గూడూరు గ్రామానికి చెందిన శ్రీమతి దావులూరు ఉమాదేవికి ఒక లక్ష రూపాయలు, దగదర్తి మండలంలోని తడకలూరు గ్రామానికి చెందిన శ్రీపేట శివరామయ్యకి మూడు లక్షల యాభై వేల రూపాయలు మరియు కావలి పట్టణానికి చెందిన శ్రీమతి తాడిపత్ర రాధికాకి రెండు లక్షల యాభై వేల రూపాయలు ఎల్ఓసీలను ఎమ్మెల్యే కృష్ణారెడ్డి మంజూరు చేయడం జరిగింది. వీరు నిరుపేద కుటుంబానికి చెందిన వారు కాబట్టి అంత మొత్తం చెల్లింది వైద్యం అందించుకునేందుకు వీరు నిరుపేద కుటుంబానికి చెందినవారు కాబట్టి అంతా మొత్తం చెల్లించి వైద్యం చేయించుకునే స్తోమత వీరికి లేక స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డిని ఆశ్రయించడంతో ఎమ్మెల్యే త్వరితగతిన స్పందించి సీఎం సహాయ నిధికి అప్లై చేయించి ఎమ్మెల్యే చొరవతో వెనువెంటనే ఎల్ఓసి ద్వారా ఏడు లక్షల రూపాయలను ఈరోజు ముగ్గురికి అందించడం జరిగింది. అంతేకాకుండా కుటుంబ సభ్యులతో మాట్లాడి వారి యొక్క యోగక్షేమాలను తెలుసుకుని వైద్యులతో ఆపరేషన్ విజయవంతం చేయాలని వైద్యులను కోరడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, కావలి శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణకి అభినందనలు తెలిపి లబ్ధిదారులు మరియు వారి కుటుంబ సభ్యులు.
నా పేరు జలదంకి శ్రీధర్ నాయుడు, దగదర్తి మండలం తడకలూరు టీడీపీ నాయకుడిని. మా గ్రామంలో పేట శివరామయ్య అనే వ్యక్తి గత నెల రోజుల క్రితం రోడ్డు యాక్సిడెంట్ అయితే అపోలో హాస్పిటల్ ఎనిమిది లక్షల రూపాయలు ఖర్చు పెట్టి వాళ్ళ చేతుల్లో లేని పరిస్థితుల్లో నారాయణ హాస్పిటల్లో చేరుంటే అక్కడ చికిత్స పొందడానికి డబ్బులు లేకపోతే మన గౌరవ శాసనసభ్యులు మన కావ్యకృష్ణ దగ్గరికి వచ్చి వాళ్ళ బాధని ఎనిమిది లక్షలు పెట్టుకున్నాము, మాకు ఈ స్తోమత లేదు, ఈ పేషెంట్ వదులుకోవాల్సిన పరిస్థితులు అని చెప్పి నిర్ణయించుకుంటే ఆయన ఇమీడియట్గా స్పందించి మన అధికారులతో మాట్లాడి మన సీఎం క్యాంప్ ఆఫీస్కి ఇమీడియట్గా పంపించి మూడున్నర లక్షల రూపాయలు ఈరోజు ఆయనకి ఎల్ఓసి ముందస్తు ఎల్ఓసికి హాస్పిటల్కి ఎల్ఓసి ఇవ్వడం జరిగింది. ఇంతకన్నా ఒక ఎమ్మెల్యేగా ఆయనకి ఇంతకన్నా ప్రజలకు చేసేటువంటి కార్యక్రమం ఇంతకన్నా మనిషిని బతికించడమే కదా కావాల్సింది, ప్రాణం కన్నా విలువైంది ఇంకేముందని ఆయన స్పందించి చేసే ఎమ్మెల్యే మనకు దొరకడం అదృష్టం. ఈరోజు మూడున్నర లక్షల రూపాయలు పేట పేట కోట ద్వారా వాళ్ళ శివరామయ్యకి ఇప్పించడం జరిగింది.
నా పేరు రామారావు, మాది భాస్కర్ గిరివారి సెంటర్గా బోగోలు మండలం. మా భార్యకి అనారోగ్య సమస్యల వల్ల జీవీపీ హాస్పిటల్కి వెళ్ళాం నెల్లూరుకి. అక్కడ ఆపరేషన్కి రెండు లక్షల తొంభై వేలు ఖర్చు అవుద్దన్నారు. ఎమ్మెల్యే గారితో చెప్తే లక్ష రూపాయలు సీఎంఆర్ఎఫ్ కింద ఇచ్చారు. ఎమ్మెల్యే గారికి, కృష్ణారెడ్డి గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మా ధన్యవాదాలు.
నమస్కారం.
నా పేరు వెంకటేశ్వర రెడ్డి ఎర్రం. మాది భాస్కర్ గిరి వారి కండ్రిక, బోగోలు మండలం. మా గ్రామంలో దావులూరి ఉమ ఎన్నుపోస నొప్పితో బాధపడుతుంది. ఆ అమ్మాయి గతంలో జీవీఆర్ హాస్పిటల్కి వెళ్ళడంతో ఆ ఎన్నుపోస ఆపరేషన్ చేసేదానికి రెండు లక్షల తొంభై వేల రూపాయలు అవసరమని చెప్పినారు. వాళ్ళు ఎస్సీకి సంబంధించినటువంటి కులానికి సంబంధించిన పేదవాళ్ళు కాబట్టి ఆ విషయం మీద మన ప్రియతమ నాయకులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మన కావలి శాసనసభ్యులు గారికి సంప్రదించగా ఆయన వెంటనే ఎల్ఓసి ఇప్పించి ఆయనకి వాళ్ళకి ఎన్నుపోస ఆపరేషన్కి లక్ష రూపాయలు చెక్కు ఈరోజు ఇవ్వడం జరిగింది. కాబట్టి పేదల పాలిటి పెన్నిదైనటువంటి దగ్గుమాటి కృష్ణారెడ్డి గారికి, మన ప్రియతమ ముఖ్యమంత్రి గారి వర్యులకి మా గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five.